గత అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఎంప్లాయీస్ యూనియన్ కార్మికుల హక్కుల కోసం అనేక పోరాటాలు, త్యాగాలు చేసి ఈరోజు ఆర్టీసీ కార్మికులు అనుభవిస్తున్నటువంటి ప్రతి హక్కు కూడా ఎంప్లాయీస్ యూనియన్ పోరాటం ద్వారానే సాధించడం జరిగింది. అలాగే మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా రాష్ట్ర సాధనలో కూడా ఒక శరీరానికి గుండెకాయ ఎట్లాంటిదో అట్లా మరి తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎంప్లాయీస్ అంటే ఆర్టీసీ ఉద్యోగులందరూ కూడా అగ్రస్థానం నుండి తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. కానీ పదకొండు సంవత్సరాల ఎంప్లాయీస్ యూనియన్ పోరాటంలో తెలంగాణ రాష్ట్రంలో అనేక ఒడుగుదొడుగులు ఎదుర్కొని అనేక ఇబ్బందులు, ఎన్నో పోరాటాలు, ఎన్నో త్యాగాలు చేసి కార్మికుల హక్కుల కోసం పోరాటం చేయడం జరుగుతుంది. ఒకానొక దశలో ముఖ్యమంత్రి గతంలో పనిచేసినటువంటి ముఖ్యమంత్రి గారు ట్రేడ్ యూనియన్ రద్దు చేస్తానని చెప్పినప్పటికీ కూడా ఎంప్లాయీస్ యూనియన్ కార్మిక హక్కుల కోసం ఎన్నో పోరాటం చేసింది. ఈ పదకొండు సంవత్సరాల పోరాటంలో ఆర్టీసీ కార్మికులు అనేక ఇబ్బందులు, అనేక వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యను పరిష్కరించడంలో ఎంప్లాయీస్ యూనియన్ అత్యంత కీలక పాత్ర పోషించింది. ఈరోజు మరి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తా అని చెప్పిండు, దాన్ని వెంటనే విలీనం చేసి అపాయింట్మెంట్ డేట్ డేను ప్రకటించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి గతంలో రెండు వేల పదమూడుకు సంబంధించి బాండ్ల డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి రెండు వందల ఎనభై ఒక్క కోట్లు ఇచ్చినప్పటికీ మరి ప్రభుత్వం కేవలం ఎనభై కోట్లు మాత్రమే డ్రైవర్లకు ఇచ్చి మిగతా సిబ్బంది అందరికీ కూడా ఇవ్వలే. దీనివల్ల కార్మికులు అందరూ కూడా అసంతృప్తున్నారు. ఆ డబ్బులు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే గతంలో హైకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు అంటే ఈ ట్రేడ్ యూనియన్ అందరూ కూడా రికగ్నైజ్ చేయాలని, అంటే గుర్తింపు సంఘం ఎన్నికలు పెట్టాలని కోరుతున్నాం. అలాగే కారుణ్య నియామకాలు కూడా వెంటనే నియమించాలి, అంటే రెగ్యులర్ చేయాలి.
రెగ్యులర్ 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 చేయాలి.
వాటిని కూడా ఏదో ప్రొహిబిషన్ పీరియడ్ అని రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పెట్టిన.